Hi Nani Tenny,
అయ్యమ్మా.
Today challenge ఏంటి?
Sweet corn.
Okay, ఎవరికి లెమన్ ఇష్టమో వాళ్ళు లెమన్ రాసుకోండి. ఎవరికి లెమన్ అండ్ ఉప్పు కారం ఇష్టమో వాళ్ళు ఉప్పు కారం రాసుకోండి. Ready, 1 2 3 start. Challenge start. పుల్లగా వేసుకోవద్దు టెన్ను అంతా. మా టెన్నీకైతే కారం వద్దంట ముందే చెప్పేశాడు. మా నాన్నకైతే స్పైసీ ఉండాలి అని. మరీ అంత లెమన్ వేసుకోకురా. ఎలా ఉంది టెన్ను? అమ్మీ చేసినట్టుందా? ఎప్పుడు కూడా అమ్మీ అంటే మా చెల్లి, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు తింటూ ఉంటాడు ఎక్కువ. నరేన్కి ఇలాంటివి నచ్చవు. ఛాలెంజ్ కోసం ఒప్పించాము. నాని ఎలా ఉంది?
స్వీట్ కార్న్ కోసం వేస్తున్నారు గాయ్స్.
తిననాని తిననాని తిను అని.
కారంగా
పుల్లగా కారంగా ఉందంట. టెన్ను నువ్వు జాగ్రత్తగా తిను టెన్ను. వెరీ గుడ్, మెల్లిగా తినాలి. ఎలా ఉంది నాని? ఛాలెంజ్కి చాలా రిక్వెస్ట్ చేసి ఒప్పించాము.
స్వీట్ కార్న్ తిన్నాను.
sweet corn తిననని ఏడుస్తున్నాడంట వాళ్ళ అన్న.
ఛాలెంజ్ చేస్తున్నా ఉండు.
స్పైసీ అనేసి ఎక్కువైందా నాని?
సూపర్ ఉంది.
వద్దురా నాని,
కారం ఎక్కువైపోయిందమ్మా.
మరి ఎందుకంత రాసుకున్నావు? తిన్ను, నోట్లో నవ్వలవయ్యా.
50% completed Piyush. Nareni చూపి. చిలక కొట్టుడు కొడుతున్నాడు మా నరేను.
గాయ్స్, కారం ఇష్టమైన వాళ్ళు లైక్ చేయండి, ఉప్పు ఇష్టమైన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
కారం ఇష్టం వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.
లెమన్
ఇష్టం వాళ్ళు లైక్ చేయండి.
అది కారము ఉంది కదా అని మొత్తం రాసేసుకున్నాడు.
ఉంది.
చూడండి, దగ్గర నుంచి పెడుతున్నాను చూడండి, ఎంత ఎర్రగా చేసిండో దాన్ని.
నాకంటే పుల్ల గుండి.
డ్రాప్ అయిపోతే డ్రాప్ అయిపో నాని. తిను టెన్ను. మా టెన్నీకి చాలా అంటే చాలా ఇష్టం sweet corn అంటే. వీక్లీ వన్ టైం అయినా తినేస్తాడు. కానీ స్టమక్ పెయిన్ వచ్చింది ఒకసారి, అప్పటి నుంచి అయితే తీసుకోవడం మానేసాము. ఎప్పుడైనా సండే సండేస్ మా చెల్లి వాళ్ళ ఇల్లు ఇక్కడే 1 కిలోమీటర్ ఉంటుంది, అక్కడికి వెళ్తే అది పెడితే తింటాడు అంతే. నేనైతే తీసుకోవడం మానేసాను, మా అత్తయ్య తీసుకురావద్దన్నారు. ఈరోజే నిన్ననే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఎందుకంటే మా చెల్లి వాళ్ళ ఇంటికాడ ఇద్దరు కొట్టుకుంటున్నారు, నాకు కావాలి నాకు కావాలని. నాని, లెమన్ ఛాలెంజ్ పెట్టలేదు నీకు.
అమ్మ అలాగే.
డ్రాప్. డ్రాప్.
నువ్వు డ్రాప్ అన్నా అనకపోయినా winner is the Piyush Raj.
కారం ఎక్కువ వేసుకో.
అంత కారం ఎవరు రాసుకోమన్నారు?
పన్ను నొప్పి కూడా ఉంది.
తిను అయిపోయిందమ్మా నీది, ఒకసారి చూపించే, క్లియర్గా చూపి. Piyush Raju sweet corn is completed today. Sweet corn food ఛాలెంజ్లో winner ఎవరు?
రాజు.
పీయూష్ రాజు. ఓకే, గిఫ్ట్ ఇప్పుడు టుడే విన్నర్కి గిఫ్ట్ తీసుకో.
నెక్స్ట్.
200 ఇచ్చింది.
టుడే విన్నర్కి 200 ఇచ్చేసాం కదా. అలాగే వీళ్ళైతే మీషోలో నా చేత కిడ్స్ ఏంటది టెంట్ హౌసా?
Tent house.
Tent house అయితే ఆర్డర్ పెట్టారు, దాన్ని తీసుకుందాము. ఓకే.
దాన్ని తీసుకున్నప్పుడు అన్బాక్సింగ్ చేసేటప్పుడు కూడా వీడియో తీస్తాము.
అదే అది ఏమిటంటే టెంట్ హౌస్ అదే రెడీ చేయాలి కదా, స్టిక్స్ అన్నీ పెట్టి, అప్పుడైతే మీకు చూపిస్తాము. ఇప్పుడైతే బాయ్ చెప్పండి.
Bye guys.